ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో polavaram నిర్వాసితులు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే పునరావాసం ప్యాకేజీ, ఇతర నిధులు జమ చేస్తూ ఉన్నారు. ఈ అంశం గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మన ముందు ప్రముఖ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, పూర్తిగా ఐదేళ్లలో polavaram నిర్వాసితులు గాలికి వదిలేశారు సార్. దాదాపు ఐదు వేల కుటుంబాలకు లబ్ధి చేకూరేలా ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళకి సంబంధించినటువంటి పునరావాసం ప్యాకేజీ, ఇతర నిధులు జమ చేస్తున్నారు. ఏం చెప్తారు సార్?
ఇక్కడ ఏదైనా పెద్ద భారీ ప్రాజెక్ట్ కట్టదలుచుకున్నప్పుడు, ఏదైనా భారీ నిర్మాణం కానీ లేకపోతే అభివృద్ధి కార్యక్రమాల్లో కొంతమంది దగ్గర నుంచి భూ సమీకరణ చేయాల్సి రావచ్చు, కొంతమంది ఇళ్ళు వాళ్ళు నిర్వాసితులు అవుతారు. ఇలాంటి ప్రాజెక్టులు polavaram అనేటువంటిది బహుళార్థక సాధక ప్రాజెక్టు, భారీ ప్రాజెక్టు. ఆ నిర్మాణం వల్ల ఖచ్చితంగా కొన్ని వేల మంది నిర్వాసితులు అవుతారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అసలు ఈ నిర్వాసితుల అసలు ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే, రాజశేఖర రెడ్డి ఈ polavaram ప్రాజెక్టు గురించి జలయజ్ఞం పేరుతోటి తలపెట్టినప్పుడు కాలువలై తవ్వించి మొబిలైజేషన్ అడ్వాన్సులు రిలీజ్ చేయడు కదా, ఆ కాంట్రాక్టర్లకి అందరికీ తన బ్యాచ్ అందరికీ ఇచ్చుకున్న డబ్బులు. అప్పుడే ఆ పోలవరానికి అది క్లియర్ చేసి పెట్టి ఉండాలి కదా. అప్పుడు ఆ నిర్వాసితులందరికీ వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చి వాళ్ళందరికీ డబ్బులు రిలీజ్ చేసి ఉంటే ఆ నిర్వాసితులు అందరూ వేరే చోటకు పోయి వాళ్ళ నివాసాలు ఏర్పరచుకుని భూమి కొనుక్కుంటూ ఏదో వాళ్ళు బతుకుతారు, వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారు. అంటే ప్రాజెక్టుకు ఒక క్లియరెన్స్ వచ్చేది. అది మానేసి కాలువలు తవ్వండిరా బాబు, డబ్బులు ఎత్తుకుపోండి, రియల్ ఎస్టేట్ మీద పెట్టండి, బాగా భూముల ధరలు పెంచండి, ఈ కార్యక్రమం చేసిండే. అది చూసి జనాలకి ఏంటంటే పై పై పూత, ఒకసారి భూమి వచ్చి రియల్ ఎస్టేట్ వచ్చి డబ్బులు అటు ఇటు చాలా మంది చాలా బాగుంది అనుకున్నారు తప్ప ఆ ప్రాజెక్ట్ అలా ఉండిపోయింది కదా ఇవాళకైనా. వాళ్ళు కొడుకు వచ్చి మళ్ళీ ఇంకో దెబ్బ కొట్టాడు దాని మీద. ఇతను ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆ ప్రాజెక్ట్కి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర జాతీయ ప్రాజెక్టుగా చేసిన తర్వాత మొత్తం భారం కేంద్రం భరించాలి, ఈ నిర్వాసితుల పరిహారంతో పాటు ప్రాజెక్ట్ నిర్మాణం కూడా కేంద్రమే భరించాలి. ఆ పరిస్థితిలో వాళ్ళు ఎలాగే ఇవ్వాలనుకున్నారు, ఇద్దామనుకున్నారు, దానికి మీనమేషాలు లెక్క పెట్టి కొర్రీలేసి నానా ఇది చేశారు. ఆఖరికి మొత్తం మీద సవరించిన అంచనాలను ఒప్పుకున్నారు రెండు వేల పదిహేడు అక్టోబర్లో. దాన్ని రిలీజ్ చేయడంలో కొంచెం జాప్యం ఉంది, వీళ్ళు పెట్టుబడి పెడితే వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈ పరిహారం మాత్రం వాళ్ళు పెండింగ్ ఉంటా వచ్చింది. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అలా ఇచ్చే క్రమంలో కొంత ఆ లోకల్గా ఉన్న వాళ్ళు అధికారులైనా ప్రజలైనా కొంత అవకతవకలు చేస్తారు. దాన్ని అన్అవాయిడబుల్ ఎవడ ఏం చేయాలి, దాన్ని సరి చేసుకుని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇతను వచ్చి ఏమన్నాడంటే నేను పది లక్షలు ఇప్పిస్తాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి. polavaram నిర్వాసితులందరికీ పదిహేను లక్షలు ఇప్పిస్తాం. దానికి ప్రజలు కూడా నమ్మారు, ఓట్లు వేసారు, గెలిపించారు. అందరూ నమ్మినట్టు వాళ్ళు నమ్మారు. అతను వచ్చిన తర్వాత వాళ్ళు ఊసేలేదు. ఎంత దుర్మార్గం చేసేది తెలుసు మీకు. polavaram ప్రాజెక్ట్ని పూర్తి చేయకపోగా వాళ్ళందరినీ ఖాళీ చేయించాలి కదా. ప్రాజెక్ట్ కట్టాలంటే వాళ్ళు ఖాళీ చేయించాలి, ఖాళీ చేయించాలంటే వాళ్ళు పరిహారం ఇవ్వాలి. ఈ పరిహారం ఇవ్వటానికి ఎగ్గొట్టడానికి అక్కడ ముంపు ప్రాంతాలు ఉంటాయి కదా, ప్రతి సంవత్సరం ముంపు ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల కూడా ముంపు ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ కొన్ని అడ్డులు కట్టేశారు కాబట్టి.
వాళ్ళందరినీ అలా గాలికి వదిలేసాడు. వాళ్ళే ఈ భరించలేక, ఈ ముంపు తట్టుకోలేక, ఈ పాములు గీములు అన్నీ వచ్చేస్తే ప్రతి సంవత్సరం ఈ ముంపు భరించలేక వాళ్ళే పోతారండి. అది ఎంత దుర్మార్గం, అమానవీయత అండి అది. ఇలాంటి పరిస్థితుల్లో ఐదేళ్ళు జరిపేసాడు, ఒక్క రూపాయి ఇవ్వలేదు ఎవరికైనా. ఎంతసేపు తన బొక్కసం నింపుకోవడానికి, తను కొల్లగొట్టేయడానికి, తన వాళ్ళు మేసేయడానికే చూసుకున్నారు తప్ప ఆ ప్రాజెక్టు గురించి కానీ, ఆ ప్రాజెక్ట్ నిర్మాణం గురించి కానీ, నిర్వాసితుల గురించి కానీ పట్టించుకున్నది లేదు. వాళ్ళు ఓ రకంగా చెప్పండి, ఎత్తు తగ్గించండి పర్లేదు అన్నాడు. ఏంటి, నిర్వాసితులకి పరిహారం ఇవ్వబడద్దని ప్రాజెక్టు ఎత్తు తగ్గించి ఆ ముంపు ప్రాంతాన్ని తగ్గించే ప్రయత్నం చేశాడు. అంటే తన తాలూకు బహుళ ప్రయోజనాలను పణంగా పెట్టాడు. ఆ ప్రాజెక్టు కట్టడం ఎందుకు? బహుళార్థ సాధక తాగునీరు, సాగునీరు, విద్యుత్తు, జల విద్యుత్తు వల్ల ఎంతో ఉపయోగం కదా. నీటి నిల్వ సామర్థ్యాన్ని తగ్గించి ముంపు ప్రాంతాన్ని తగ్గించి పరిహారం ఎగ్గొట్టడానికి ప్లాన్ చేశాడు. అయితే దేవుడు దయ ఉంది, ప్రజలు తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఈ సమాజంలో అన్ని వర్గాల్ని అన్ని రకాలుగాను అరాచకాలు చేసి అన్ని రకాలుగాను అన్యాయం చేశాడు కాబట్టి తోసేశారు బయటికి. బాబు గారు రాగానే దిగ్భ్రాంతి గురయ్యే విషయం ఏంటంటే, కనీసం టీడీపీ కూటమి మద్దతుదారులు కూడా దాన్ని మాట్లాడుకోలేని విధంగా వాళ్ళు కూడా సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. రకంగా చెప్పాలంటే టకాలమని వేస్తారు డబ్బులు, ఎనిమిది వందల కోట్లు చిల్లర. ఇది మరి ఈ విషయం మీద అసలు బ్రహ్మాండమైన ప్రచారం జరగాలి. అతను బటన్ నొక్కి డబ్బులు పండియో లేదో తెలియకుండా ఏంటండి, అతను మార్చి ఏప్రిల్లో నొక్కాడు బటన్, ఇప్పటికీ పడలేదు మొన్నటిదాకా డబ్బులు వాళ్ళకి అది పడలేదు. అయినా సరే విపరీతమైన ప్రచారం చేసుకునేవాడు, చిన్నపిల్లలు కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పేసుకోండి. ఆ పనిలో పనిగా పవన్ కళ్యాణ్ గారు నాన్న తిడతా ఉండేవాడు. ఇలా అంత ప్రచార పటాటోపం చేసి హడావుడి చేసి రూపాయి పడకపోగా చడి చెప్పులు లేకుండా వాళ్ళ అకౌంట్లో వచ్చి పడి పొద్దున్న కింగ్ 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 అని సౌండ్లు వస్తే చూసుకుంటే డబ్బులు పడిపోతూ ఉన్నాయి వాళ్ళందరికీ. దీని గురించి ఆ కూటమి సంబంధించిన వాళ్ళు వాళ్ళు మాట్లాడాలి కదా, కార్యకర్తలు అది మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? దానికి వేరే కథ, వేరే కారణం ఉంటుంది. ఏంటంటే ప్రభుత్వం మీద ఎందుకు వాళ్ళకి ఎందుకు అసంతృప్తి, అసహనం ఉంది ఇంకో తెలియదు పూర్తిగా. ఇప్పుడు ఇప్పుడే కోలుకుంటున్నారు. మనం ఊరికే ఆ అసంతృప్తిని దిగమింగుకుని ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలని ఖచ్చితంగా బయట చెప్పాలనేటువంటి భావన బాధ్యతలకు వచ్చారు. వాళ్ళందరూ కూడా పెయిడ్ ఆర్టిస్టులు కాదని ఎవరికో రూపాయి ఎవరు వాళ్ళు శుభ్రంగా వాళ్ళు అంతటా వాళ్ళే దీన్ని కాపాడుకోవాలరా బాబు అని చెప్పి ఒక బలవంతపు అగ్రిమెంట్ ఇది. ఈ ప్రభుత్వాన్ని చచ్చినట్టు కాపాడుకోవాలి ప్రజలు, దీన్ని కాపాడుకోలేదనుకోండి ఆడ చేతను వెళ్ళింది. ఆ భయం అయితే ఉంది అందరికీ. అయితే చాలా ముందడుగండి ఇది. చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం కేంద్ర సహకారంతో ఈ రకంగా వాళ్ళకి డబ్బులు పరిహారం ఇవ్వటం అనేటువంటిది ఆహ్వానించదగ్గ పరిణామం. polavaram ప్రాజెక్టు శరవేగంగా పూర్తవుద్దంటానికి నమ్మకం కలిగించే కార్యక్రమం ఇది. అంటే మనం నమ్మొచ్చు, వెంటనే వీళ్ళు చెప్పిన లక్ష్యం, వీళ్ళు నిర్దేశించుకున్న లక్ష్యం లోపలే ఆ కళ సాకారం అవుద్దని చెప్పి నమ్మటానికి ఆశకి ఊతం వచ్చింది మనకి ఇప్పుడు ఈ దీనివల్ల.
దాని ప్రచారం ఉన్నా లేకపోయినా ఇవాళ కాదు రేపైనా తెలుస్తుంది కదా. ఎక్కడ దాయగలడండి ఇప్పుడు? ఏమన్నా గంపేసి కప్పెడితే ఆగుద్ది? అది ఆగదు కదా. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది కదా కనీసం. ప్రపంచానికి అందరికీ తెలియకపోయినా పర్లేదు, లబ్ధిదారు తెలిస్తే చాలు. ఇక్కడ సహజంగానే తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడున్నా, ఆ కూటమి ప్రభుత్వం కానీ గతంలో కానీ ఇప్పుడు కానీ, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కానీ వాళ్ళు చేసిన మంచి పనులు వాళ్ళు అంత హడావుడి చేసుకోరు. వాళ్ళు ప్రచారం చేసుకోవడంలో విఫలమవుతూ ఉన్నారు, పూర్తిగా వైఫల్యం చెందిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళు చాలా పని చేశారు, చాలా చేశారంటే ఈ ఆరు నెలల్లో చాలా అద్భుతాలు చేశారు వాళ్ళు. అంటే మనం ఎవరూ ఊహించిన విధంగా పెన్షన్లో మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచింది. అసలు ఈయన ఎలాగిస్తాడా ఏంటి, అతని పరిస్థితి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేస్తాడు మొదటి నెలలోనే అనుకున్నారు. ఇవి ఆరు నెలలు పూర్తయింది. ఆరు నెలల్లో కూడా అందంగా ఒకటో తారీఖు అప్ చెప్పారు, లేదా ఆ రోజు సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేసారు. చూసాం మన కళ్ళ రెండు కళ్ళు పెట్టి చూసాం కదా మనం. పెంచిన పెన్షన్ మూడు నెలలది కలిపి మొదటి నెలలోనే ఏడు వేలు ఇచ్చారు కదా. అదే పెద్ద భారం మామూలుగా అయితే. ఈ ఎంప్లాయీస్ అందరికీ ఒకటో తారీఖు జీతాలు అనేటువంటిది టకాలమని పడిపోతున్నాయి కదా. మీకు అంతకుముందు ఏంటి, వాళ్ళు ఏదైనా టీ ఏదైనా కోరికలు వాళ్ళ డిమాండ్స్ ఇవన్నీ పక్కన పెట్టి మా జీతం మాకు వస్తే చాలరా బాబు అనుకునేవారు. ఒకటో తారీఖు వస్తుందంటే గుండె జల్లుమనేది వాళ్ళకి, అమ్మో ఒకటో తారీఖు అనుకునేవారు. ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా తెగ తినేసి బలిసిపోయి ఉంటారు కదండి, వేతన జీవులు, ఆ జీతం మీద బతికే వాళ్ళు ఉంటారు మెజారిటీ. బాగా బలిసి ఎర్రగా కుమ్మేసి లంచాలు కొట్టేసి బాగా బలిసిపోయిన వాళ్ళు వేరే, వాళ్ళకి ఎక్కువ అవసరం ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు ఒకటో తారీఖు జీతం కోసం. ఇలాంటి పరిస్థితుల్లో అమ్మో ఒకటో తారీఖు అనుకునే వాళ్ళకి అమ్మాయ ఒకటో తారీఖు వచ్చేస్తున్నారు బాబు రేపు అనుకునే పరిస్థితి వచ్చింది కదా. డబ్బులు టకాలమని పడిపోతుంది వీళ్ళకి, వీళ్ళు ప్రమేయం లేకుండా అర్ధరాత్రే దబా ఠింగ్ అని సౌండ్ వస్తుంది వాళ్ళకి. ఇలాంటి పరిస్థితుల్లో మనం గమనించాల్సింది ఏంటంటే polavaram నిర్వాసితులకి లబ్ధిదారులకైనా రాష్ట్రంలో అనేక మేళ్లు జరుగుతున్నాయి. దాని విషయంలో కూడా కొంత అసహనం బాధ ఉన్నా సరే మంచి, ఇప్పుడు చెడుని ఎలాగైతే విమర్శిస్తున్నామో మంచిని కూడా ప్రశంసించాల్సిన బాధ్యత ఒక పౌరులుగా మనకు ఉంది. ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారనుకోండి, జగన్మోహన్ రెడ్డి తప్పు చేయడు నువ్వు దొంగోడు అని చెప్పి అంటున్నాం కదా. అలాగే వీళ్ళు మంచి పని చేసినట్టు మీరు ప్రభుత్వంగా చూడాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పు చేయనట్టు తప్పు అన్నాం, ప్రభుత్వ అధినేతలు మారారు కానీ ప్రభుత్వం అదే కదా. ఈ ప్రభుత్వం మంచి చేస్తున్నాడు, బాగా మంచి పని చేస్తున్నారా బాబు అని చెప్పాలి. అలా చెప్పకపోతే మనం తప్పుడు వాళ్ళు అవుతాం, అదే కదండి. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు తప్పు చేస్తారు, వీళ్ళు మిస్టేక్ మానవ మాత్రులే కదా, మిస్టేక్ చేయకుండా ఉండరు. ఇప్పుడు వెంకటరామరెడ్డి అన్నవాడు ఏం చేస్తున్నాడు, ఆ ఉద్యోగ సంఘాల నాయకుడు, మీరు ఒకటో తారీఖు ఇవ్వకపోతే కొంపలు మునిగిపోతాయా, లేకపోతే తెల్ల తెల్లారుజామున ఇవ్వకపోతే కొంపలు మునిగిపోతాయి, కొంపలు మునిగిపోతాయి, ఖచ్చితంగా మునిగిపోతాయి. ఇలా చెప్పాలి. ఇలా చెప్పి నువ్వు ఇంటికి వెళ్ళి, నేను ఇంటికి పంపిస్తే ఏమైనా నష్టమా, వెళ్ళి ఇంటికి వెళ్ళి కూర్చో, లెక్కలు తీయి, ఆ అక్రమాస్తుల మీద ఏసీబీని పంపించి మొత్తం అంతా లెక్కలు తీయించి ఆదాయానికి మించిన ఆస్తులు ఏమైనా ఉంటే వాళ్ళు లోపల కూర్చోబెట్టాలి. ఆ పని చేయకపోవడం తప్పు వీళ్ళది. ఈ తప్పును విమర్శిస్తున్నాం మనం. నువ్వు ఎందుకు వదిలేసేవా బాబు అంటున్నావు, ఇలాంటి వాళ్ళు ఎందుకు వదిలేసావు? సరే నీలో పరివర్తన వస్తుంది, పశ్చాత్తాపం కలుగుద్ది, నువ్వు చక్కగా పని చేసుకుంటావని వదిలేసి ఉంటారు.
నీ బుద్ధి వక్రం కాబట్టి, కుక్కతోక వంకర కాబట్టి నీ బుద్ధి నువ్వు చూపిస్తా ఉన్నావు. ఇవాళ రేపు దుకాణం సర్దిస్తారు. చంద్రబాబు గారు ఒక అవకాశం ఇస్తాడు, వెంటనే ఏమిటి చేయగలిగితే కొండ వదిలేయడైనా ఒక అవకాశం ఇస్తాడు. నీలో పరివర్తన రావాలి, పశ్చాత్తాపం కలగాలి, నీ పని నువ్వు చేసుకోవాలి అందంగానే. లేదు నేను నాకు ఒక్కతో ఒక వంకర, నేను వంకరగానే ఉంటాను, నా బుద్ధి వక్రం, తొక్కేది చక్రం, బుద్ధి వక్రం అన్నావు అనుకో, నీకు శ్రీకృష్ణ జన్మస్థానానికి దారులు ఏర్పాటు చేస్తారు వాళ్ళు. బిహైండ్ the bars అనేటువంటిది నీకు ఎదురు చూస్తూ ఉంటాయి అక్కడ. ఎందుకంటే అతను అనేక తప్పులు చేశాడు అతను. లేదా వీళ్ళందరూ చేసిన ఈ ముఠా చేసిన దాంట్లో ఎవడో ఒకటితో ఇతను పూర్తి లింక్ ఉంటుంది. ఇవన్నీ కాదండి, రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఈ ఇరవై ఏళ్ళలో వాడు బతుకు ఎంత మారింది అనేటు, అతను బతుకు చిత్రం ఏ రకంగా మారిందో ఒకసారి ఏసీబీ వాళ్ళు ఇంట్లో కూర్చొని లెక్కలు తీస్తే ఏ గోడను గుద్దినా డబ్బులు పడతాయి కిందకి. ఏంటండి అప్పుడు తీసుకెళ్ళి కూర్చోబెట్టాలి. సింపుల్, దీంట్లో ఏం లేదు. polavaram పరిహారం అది ఖచ్చితంగా చాలా మంచి పని చేశారు. వాళ్ళ కళ్ళల్లో సంక్రాంతి ముందు వెలుగులు చూశారు. ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని కాపాడద్దండి. పది మంది ఆడిన మాట మంత్రం అవుద్ది, పది మంది నడిచిన దారి బాట అవుద్దండి. అర్థమైందా? అన్ని వేల మంది, లక్షలాది మంది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, వాళ్ళ వల్ల మేము ప్రశాంతంగా బతుకుతున్నాం అనేటువంటి మాట మీకు శ్రీరామ రక్ష.
సార్, ఇక్కడ polavaram ప్రాజెక్టు గురించి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచిన దాని ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ పూర్తి చేయాలి. సో వైసీపీ చేసినట్టు వాదన, కానీ కొంతమంది చేసినట్టు వాదన ఏంటి అని అంటే సెంట్రల్ గవర్నమెంట్ కట్టాల్సిన ప్రాజెక్టు చంద్రబాబు ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకొని కట్టడం వలన ఈరోజు polavaram ప్రాజెక్టు ఆలస్యం అవుతుందనేది వాదన కొంతమంది. ఏం చెప్తారు సార్?
అంత బుద్ధిజీవులు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారు తప్పే చేశాడు అనుకుందాం కాసేపు. ఈ దేశంలో జాతీయ ప్రాజెక్టుల పరిస్థితి దుస్థితి ఎలా ఉందో తెలుసా? వాటి మీద మర్రి మొక్కలు మొలిచేసి ఉన్నాయండి ఆ ప్రాజెక్టులు అన్నట్లకి. చాలా లేట్ అయిపోతూ ఉంటుంది, టెన్ పర్సెంట్ కూడా పూర్తి అవ్వకపోను. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, ఇది విభజిత రాష్ట్రం, రాష్ట్రం గాయపడి ఉంది, ఈ రాష్ట్రానికి చేయూతనివ్వాలి, హ్యాండ్ హోల్డింగ్ మిగతా రాష్ట్రాలతో సమానంగా ఎదిగే వరకు మీరు చేయూతనివ్వండి అని చెప్పి అడిగాడు నేను. ఆ క్రమంలో ఈ ప్రాజెక్ట్ని కొంచెం శరవేగంగా నిర్మి నిర్మించాలి, మేము ఎగ్జిక్యూట్ చేస్తాం, మీరు మీ డబ్బులు మీరు ఇస్తారు, ప్రాజెక్ట్ మీరే కట్టిస్తున్నారు, మేము ఎగ్జిక్యూటివ్, వాళ్ళు సూపర్వైజర్ కింద లెక్క. దానికి పనిష్మెంట్ ఏమి ఇచ్చారు? వీళ్ళు ముందు పెట్టుబడి పెడితే తర్వాత రీఎంబర్స్మెంట్ చేసేవారు వాళ్ళు. అయినా సరే ఆ టాస్టా ఎవరో రాబర్ట్ సాంబశివరావు గారి కంపెనీ ఏదో ఒకటి ఉంటే లేట్ అయిపోతుంటే మీ మీకు దండంరా బాబు అని చెప్పి పక్క పంపించాలని అప్పుడు నవయోగ వాళ్ళు తీసుకొచ్చారు వాళ్ళని ఒప్పించి. నవయోగ వాళ్ళకి ఏం లాభాపేక్షతో కదా, ఒక చరిత్రలో పేరు ఉండిపోద్ది అనేటువంటి ఉద్దేశంతో వచ్చారు వాళ్ళు. దాంట్లో మళ్ళీ ఆ హైడల్ ప్రాజెక్టు, దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం చేశాడు, మొత్తానికి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి వాళ్ళందరినీ ఎల్లగొట్టేసి మెగా వాళ్ళకి ఇచ్చాడు. మరి అప్పుడే అతను మాకెందుకండి మీరే కట్టించండి అని వదిలేయాలి కదా.
రెండు వందల కోట్లు మిగులుతున్నాయని చెప్పేసి ఇవాళ ఆరు వేల కోట్లు బొక్కడిపోయింది రాష్ట్రానికి. ఎంత ఎంత అన్యాయం అది. ఐదేళ్ళు లేట్ అయిపోలేదు, ఇరవైలో పూర్తి అయిపోవాలి, అది నీరు వెళ్ళిపోవాలి. రాష్ట్రం సస్యశ్యామలు, వైజాగ్ సాగునీరు, తాగునీరు, లక్షలాది ఎకరాల కొత్త ఆయకట్టు పెరగటం, ఎంత సంపద వస్తుందండి, ఎంతమంది పని దొరుకుద్ది. ఎన్నాటిలో అతను ఎవడో ఎంత దుర్మార్గుడు వేటయా బాబు అని చెప్పేసి మాట్లాడడానికి భయపడతారండి. ఇప్పటికే అధికారం కోల్పోయిన తర్వాత కూడా నిజాలు చెప్పరేటండి చాలామంది. ఇది చాలా అన్యాయంగా ఉందండి. కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తిగా సహకరిస్తుంది అనేటువంటి వాతావరణం కనపడుతుంది. వాళ్ళు బుద్ధి మారకుండా భగవంతుడు చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ మీద ఎందుకో పగబట్టినట్టు ప్రకృతి పగపడుద్ది. తుఫాన్లు వస్తాయి, వరదలు వస్తాయి, గాలివానలు, సునామీలు, హుదూద్ లాంటి పెను విప్పులు, విపత్తులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా పగబడితే తేరుకోవడం కష్టం అవుద్ది రాష్ట్రాన్ని. హైదరాబాద్ లాంటి నగరం లేదు వాళ్ళకి, వాడు నిర్మించుకోవడానికి ఆటంకాలు, శ్మశానం అన్నాడు, ఎడారని దాన్ని పాడు చేస్తాడు, ఐదేళ్ళు దాన్ని లేట్ చేస్తాడు. ఆఖరికి టిడ్కో ఇళ్ళు, సాధారణ ప్రజలు వాళ్ళ నివాసయోగ్యమైన సౌకర్యవంతమైన ఇల్లు కావాలని కోరుకుంటారు, చిన్న కోరిక అది, వాళ్ళ పైగా లోన్ అది. ఇప్పుడు ఆ ఇల్లు ఐదేళ్ళు పాడు పెట్టేయటమే కాకుండా వాళ్ళు తిరిగి లోన్ కట్టాల్సి వస్తుంది. ఎంత శిక్ష చేసాడు అతను. ఇంత బుద్ధిమాలిన వాడిని ఇంకా కీర్తించటం, అతను ఎదురుపడితే చూడాలనుకోవటం, నువ్వే రావాలని కోరుకోవటం అనేటువంటిది వాళ్ళ సమాజంలో మరి ఎంత ప్రమాదం అండి. వాళ్ళు వాళ్ళు హానికరమైన రోగ క్రిముల్లాంటి కదా. ఇది గమనించుకోవాలి ప్రజలందరూ. అది గమనించి పక్క పంపించేశారు. అయినా సరే ఆ రోగక్రిమిని పూర్తిగా తొలగించాలి, లేదంటే మీకు ఈ శరీరంలో ఏ మూలన్నా రోగం మళ్ళీ వచ్చేస్తుంది. అలాగే సమాజానికి హానికరం వీళ్ళు. మద్యపానము, ధూమపానం ఎలాగైతే హానికరమో ఈ సమాజానికి జగను అండ్ బ్యాచ్ వాళ్ళు వైరస్ లాంటి వాళ్ళు, వాళ్ళు సమాజానికి హానికరం. కాబట్టి వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు పక్క తోసేయాలి, వాళ్ళు ఎదురుపడితే కళ్ళు మూసేసుకోవాలి, చూడటానికి కూడా ఇష్టపడకూడదు. అది గమనించుకోవాలి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వైజాగ్లో పర్యటిస్తూ ఉన్నారు. ఆయన పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఏం చెప్తారు సార్?
డెఫినెట్గా మోడీ గారి పర్యటన ఆద్యంతం విజయవంతం అవుద్దాం కూడా లోకేష్ గారు పర్య పర్యవేక్షిస్తున్నాడు. లోకేష్ గారు మరింత దగ్గర అవుతారు. చంద్రబాబు గారు నచ్చిన వాళ్ళకి కొంతమందికి లోకేష్ గారు నచ్చరు.
అవును.
అంటే వాళ్ళకు బాధ ఉంటుంది లోపల, మిఠాయి పొట్టంలో పట్టుకుపోతున్నారు, రాష్ట్రాన్ని వీళ్ళే అధికారంలో ఉంటున్నారని. ఇది జనరల్గా మాట్లాడుకుంటున్నాం మనం. ఇప్పుడు చాలామంది తెలుగుదేశం పార్టీ బాగా చేయలేదని, తెలుగుదేశం పార్టీ మంచి పార్టీ, సామాజిక చైతన్యం, సామాజిక విప్లవం తీసుకొచ్చిన పార్టీ కాదని ఎవడు చెప్పలేడండి. ఈ రాష్ట్రంలో అనేక మార్పులు మౌలికంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ, ఉపాధి పరంగా కానీ, రాజకీయ సామాజిక అంశాల్లో ప్రజలకు చేరువైన విధానం కానీ, రాజ్యాధికారాన్ని బడుగులకి బలహీన వర్గాలకి అందించడంలో కానీ తెలుగుదేశం పార్టీని ఎవ్వరూ ప్రశ్నించలేరు, వేలెత్తి చూపలేరు. కానీ వాళ్ళ బాధ ఏంటంటే చంద్రబాబు మిఠాయి పొట్టంలా కొట్టేసాడు, ఈ పార్టీని లాగేసుకున్నాడు, చంద్రబాబు ఇంచక అనిపించేత ఆ తెలివైనోడు వాడిని ఏం చేయలేరు బాబు అన్న బాధతో రగిలిపోతూ ఉంటారు.
కోడి బుర్ర ఉన్న వాళ్ళు రాజకీయంగా వచ్చేయాలి, డబ్బులతోటి మనం ఏదైనా చేసేయచ్చు, అక్రమాలు అన్యాయాలు చేసేసి పెత్తనం చేయొచ్చు అనుకున్న వాళ్ళకి పంటి కింద రాయిలాగా ఉంటాడు ఈయన. ఇప్పుడు మళ్ళీ కొడుకు తయారైపోయాడు బాబు, పాదయాత్ర గట్రా చేసేట్టు పెద్ద హీరోలాగా అయిపోయాడు. ఆ బాధ కూడా వచ్చేస్తున్నారు అందరికీ. ఇలాంటి వాళ్ళందరికీ సమాధానంగా ప్రజలు ఏం చేశారంటే పూర్తి మద్దతుగా నిలబడ్డారు. నాయుడు కొడుకు నాయకుడే నిలబడ్డాడు. ఈ మధ్యన కొంచెం అందరు నిరాశపడుతున్నాడు, కానీ అతని పరిపాలన సరిగ్గా చూపించట్లేదు, అది వాస్తవం. చూపిస్తాడు ఇప్పుడు, అప్పుడే సమయం ఏమైపోయింది, మెల్లగా వస్తాడు. కానీ అసంతృప్తి అయితే ఉంది, దాన్ని వాళ్ళు అసంతృప్తిని తగ్గించాల్సిన బాధ్యత వాళ్ళదే. అసహనాన్ని కూడా గురవ్వకూడదు కార్యకర్త. మీ కార్యకర్తలే మీ బలం, అది మాత్రం మర్చిపోకూడదు. కార్యకర్త కార్యకర్త అని మీరు అంటాం కాదు, కార్యకర్త అసహనానికి అసంతృప్తికి గురవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా వీళ్ళ మీద ఉంది. అది ఏ రూపంలో అయినా సరే దా ఆ వైపుగా ఉంటారు. కార్యకర్తలు సహాయం చేయలేదని కానీ అండగా నిలబడలేదు కానీ ఎవడో చెప్పలేడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన అరాచకాలకి అండగా నిలబడ్డారు వీళ్ళు. మీరు మీరు కష్టాలప్పుడు అండగా నిలబడ్డారు, కానీ సుఖం వచ్చినప్పుడు మీరు వీళ్ళు పట్టించుకోవట్లేదని బాధ ఉంది వాళ్ళకి. మీరు వండిన పాయసంలో కొంచెం పడేయండి వాళ్ళకి కూడా, అది ఆ లెక్క. ఎందుకంటే వండిన పాయసంలో పాడేయటం అంటే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, శుభ్రంగా మేసేస్తున్నాడు. ఆ మేసేసేటప్పుడు ఆ గడ్డి పరగలు కొన్ని వీళ్ళకి కూడా పాడేయాలి కదా. ఏంటండి, ఎవరో ముఖ్యమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మిగతా వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు తినేసిన దాంట్లో వాళ్ళు కొంచెం పడేస్తారు. ఇదేం తప్పు కాదు. అవినీతిని లేకపోతే మేత తినేత కంపెనీని ఎవరు తప్పు పట్టలేదు, అలవాటు అయిపోయింది అందరికీ. ఎవరు తింటలేదండి అని అనేవారు మొన్నటిదాకానే, తినకపోతే ఎలా కుదురుతుంది? రేపు పొద్దున్న ఓటు కొనుక్కోవాలి కదా. ప్రజలు కరప్ట్ అయిపోయినప్పుడు వీళ్ళు వీళ్ళు కరెక్ట్గా ఉండమంటాం కరెక్ట్ కాదు కదా. దాన్ని ఎంకరేజ్ చేయలేము మనం. కానీ కొన్ని అనివార్యమైన పరిస్థితుల్ని మనం కొన్ని తప్పదు భరించాలి. ఈ లోపల ఏం చేయాలంటే మీరు గౌరవం ఇవ్వాలి. ఇది ఆత్మగౌరవంతో పుట్టిన పార్టీ, ఇది ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఉండాలి. మోడీ గారిది, లోకేష్ గారు రేపు పొద్దున్న ఆ కార్యక్రమం అంతా జయప్రదం జరుగుద్దని నేను నమ్ముతున్నాను. లోకేష్ గారు చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్ చేస్తాడు, కుర్రోడు కదా, ఇన్నోవేటివ్గా ఆలోచిస్తాడు. మనం మేము మాలాంటి ముసలి వాళ్ళు ఏం చేస్తామంటే కొంచెం పాత తరం కింద ఉంటుంది, కొత్త వాళ్ళు కొంచెం ఉంటుంది. మొదట కొత్త వాళ్ళు పిల్లల్ని కొత్త వాళ్ళు ముందుగా ఏమంటాం, వాళ్ళ నిర్ణయాలు అవి మనకి నచ్చవు, ముందు వ్యతిరేకిస్తాం, తర్వాత విమర్శిస్తాం, తర్వాత మనకు వచ్చినట్టు ఫాలో అవుతారు. ఏం చేస్తారు? అతను డెఫినెట్గా రాష్ట్రానికి కాబోయే నాయకుడు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఆశాజ్యోతి, దానికి తగ్గట్టుగా అతను వ్యవహరించాలని చెప్పేసి కోరుకోవడం తప్ప మనకి ఏం చెప్తామండి. డెఫినెట్గా ఈ పర్యటన విజయవంతం చేస్తాడని నమ్ముతున్నాను నేను.
ఓకే, వచ్చే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి సార్?
ప్రస్తుతానికి అయితే కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా సహకరిస్తుంది, రాబోయే రోజుల్లో కూడా సహకరిస్తారని నమ్ముతున్నాను నేను. ఈ లోపల వాళ్ళకి కొంచెం అప్పుడప్పుడు బుద్ధి మారచ్చు, శంఖారావాలు అవి పెడతా ఉంటారు అవసరం లేని చోట, ఇలాంటివి కొంచెం చూసుకోవాలి జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలి. ఏమైనా మనోడే కదా అని జాగ్రత్తగా ఆదమర్చి పడుకుంటే మాత్రం దోలు తీరిపోతాయి వాళ్ళతోటి.
ఓపెన్గా చెప్తున్నాను నేను. వాళ్ళు ప్రస్తుతం బ్రహ్మాండంగా ఉన్నారు, వాళ్ళ వల్ల ప్రస్తుతానికి నష్టం లేదు. భవిష్యత్తులో నష్టం జరగకుండా ఉండాలంటే లైక్ మైండెడ్ భావజాలం పరంగా తెలుగుదేశానికి బీజేపీ కలిసి పార్టీలు, ఇబ్బందికరమైన పార్టీలు కాదు. అంచేత మీకు ఇబ్బంది రాకూడదు మామూలుగా అయితే. అందులో ఉన్న వ్యక్తుల వల్ల ఏమైనా వస్తే రావచ్చు, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. డెఫినెట్గా చంద్రబాబు గారు కాపాడుకుంటారు, ఎందుకంటే సహనము సంయమనం ఉన్న వ్యక్తి కాబట్టి డెఫినెట్గా కాపాడుకుంటారు అనుకుంటున్నాం పార్టీ.